Hi everyone, welcome to my channel. ఇప్పుడు మనము నాటు బెండకాయలు చిన్నగడ్డలు వేసి పులుసు ఎలా పెట్టాలో చూద్దాము. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి కొన్ని ఆవాలు వేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు, చిన్నెరగడ్డలు వేయాలి. అవి బాగా మగ్గనియాలి, బాగా కలుపుకోవాలి. మామూలుగా అయితే మామూలు ఎర్రగడ్డ వేసినా బాగానే ఉంటుంది, కానీ చిన్న ఎర్రగడ్డలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకే చిన్న ఎర్రగడ్డలు వేస్తున్నాను. తర్వాత రెండు టమోటాలు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గనియాలి. బెండకాయలు బాగా కడిగేసుకొని బాగా తుడిచి ముక్కలుగా కట్ చేసుకొని ఇవి తిరుగుమాతలో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అవి త్వరగా మగ్గడానికి నేను కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేస్తున్నా. పసుపు, సాల్ట్ యాడ్ చేసి కొంచెం కలుపుకోవాలి. అవి మగ్గేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ నేను ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బలు వేసి కొన్ని ఒక టమోటా కోసుకొని కొంచెం చింతపండు, కొన్ని వాటర్, కొంచెం ఒక ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పసుపు యాడ్ చేసి మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని బాగా మగ్గిన బెండకాయ ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని అందులో వాటర్ అంతా ఇమిరిపోయేటట్లు మగ్గనిచ్చి తర్వాత వాటర్ వేసుకోవాలి. మీకు తగినన్ని వేసుకోండి. నేనైతే టూ కప్స్ వేస్తున్నా వాటర్. టూ కప్స్ వేసి బాగా కలుపుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనియాలి. కూర బాగా దగ్గర పడ్డాక అందులో కొంచెం కొత్తిమీర వేసి ఒక వన్ మినిట్ అలా బాగా హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే ఈ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.